కావల్లో గంజాయి ముఠాను అరెస్టు చేసినట్టు డీఎస్పీ వెంకటరమణ తెలిపారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తొమ్మిది మంది కావలికి గంజాయి వివిధ రూపాల్లో తీసుకొస్తున్న నేపథ్యంలో వీరిని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తున్నట్టు, వీరి నుంచి ప్రాపర్టీని సీజ్ చేసినట్టు ఆయన తెలిపారు. కార్యక్రమంలో పలువురు పోలీసు అధికారులు హాజరయ్యారు. కావల్లో గంజాయి ముఠాను అరెస్టు చేసినట్టు డీఎస్పీ వెంకటరమణ తెలిపారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తొమ్మిది మంది కావలికి గంజాయి వివిధ రూపాల్లో తీసుకొస్తున్న నేపథ్యంలో వీరిని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తున్నట్టు, వీరి నుంచి ప్రాపర్టీని సీజ్ చేసినట్టు ఆయన తెలిపారు. కార్యక్రమంలో పలువురు పోలీసు అధికారులు హాజరయ్యారు.
కావలి పట్టణంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ని నిర్మూలించే భాగంగా కావలి వన్ టౌన్ సీఐ గారు వారి సిబ్బంది కావలి వన్ టౌన్ పరిధిలో ఇందిరానగర్లో ఉన్నటువంటి ఒక ఇల్లుని రైడ్ చేయడం జరిగింది. ఇందులో సునాని రబ్దార్ అనే వ్యక్తి, ఇతని ఒరిస్సా చెందిన వ్యక్తి. ఇతని కలహండి జిల్లా గడియాజోరి ప్రాంతానికి చెందినవాడు. ఇతను ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు ముప్పై సంవత్సరాలుగా ముసునూరులో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉంటున్నాడు. ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిస్సాకి వెళ్ళి ఒరిస్సా నుంచి గాంజా తీసుకొని వచ్చి అతన్ని యూజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళకు కూడా అమ్మడం జరుగుతూ ఉంది. సో ఈ నిన్న సీఐ గారు వారి సిబ్బంది దాడి చేసినప్పుడు అతని దగ్గర తొమ్మిది వందల గ్రాములు గాంజా దొరికింది. అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కంబా ఉదయ్, తర్వాత దేవరకొండ నిఖిల్, షాహిదు, అభినయ్, దేవదానం, ఈశ్వరు, వసంత్. దీనిలో వసంత్ అనే అబ్బాయి జూనియర్. వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజాయి తీసుకొని తాగుతూ ఉన్నారు. ఆ గంజాయితో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి టైడాల్ అనే టాబ్లెట్స్, ఈ టాబ్లెట్స్ ఇవి పెయిన్ కిల్లర్గా వాడతారు, సెడేషన్ కోసం వాడతారు. ఇది రిస్ట్రిక్టెడ్, ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా వాడకూడదు. ఇది hundred grams, hundred M G sorry fifty M G కంటే ఎక్కువ వాడకూడదు. ఇది హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్స్, దాన్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఈ టాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అతను ఈ డిస్టిల్ వాటర్లో కలిపి ఈ సిరింజల ద్వారా మత్తు పదార్థాలుగా వాడుకుంటూ ఇతను వాడటమే కాకుండా యువతనందరూ కూడా కొంతమంది ఈ ముద్దాయిలందరూ కలిసి దీన్ని వాడుతూ ఉన్నారు. ఇది ఇదే వీళ్ళే కాకుండా ఇంకా కొంతమంది కూడా అలవాటు చేస్తున్నారు. సో వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా గాంజాని, తర్వాత టాబ్లెట్స్, ఇంజెక్షన్ సిరంజులు అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.
సో యువతకు చెప్పేది ఏంటంటే అనవసరంగా ఈ మత్తు మత్తుకు బానిస అవ్వద్దు, మీ కెరీర్ని ఎంతో పాడు చేసుకోవద్దు. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారని ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఈ ఎందులో కూడా అందరూ కూడా యూత్ ఎవరు కూడా అందరూ చదువుకుంటున్నారు, డిగ్రీలు చేశారు, ఒకరు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు, రకరకాలుగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో ఉండి కూడా చదువుకుంటా కూడా ఇట్లాంటి మత్తుకు బానిసలు అవుతూ ఉన్నారు. దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి, మీ పిల్లలు ఏం చేస్తున్నారని కనుక్కోండి. యూత్ కూడా అపీల్ ఏంటంటే దయచేసి మీరు ఇట్లాంటి మత్తు పదార్థాల జోలికి వెళ్ళొద్దు, మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దు. బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలి కానీ చిన్న వయసులోనే జీవితాలను నాశనం చేసుకోవద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎక్కడ దొరకవు ఇవి, హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటున్నారు. ఇంకా దీంట్లో ముగ్గురు ముద్దాయిలు పరారులో ఉన్నారు, వాళ్ళని కూడా మేము తొందరలోనే పట్టుకుంటాము. హైదరాబాద్ నుంచి తెచ్చి ఇక్కడ వాడుకుంటున్నారు. వీళ్ళే తెచ్చుకొని వీళ్ళు సరఫరా చేస్తున్నారు లోకల్లో.
అందరికి లోకల్ అమ్ముతున్నారు.
వీళ్ళు తెచ్చుకొని అక్కడి నుంచి లోకల్లో సరఫరా చేస్తున్నారు. వాళ్ళకున్న పరిచయాల వల్ల అక్కడి నుంచి తెచ్చుకున్నారు. వీళ్ళ ద్వారా సమాచారం సేకరించి ఇంకెవరైనా ఉంటే కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య అయితే లేదు.
ఏం చేయట్లా, చూస్తున్నాం. వాడుకుంటున్నాం.
ప్రతి ఒక్కరిని ఎవరిని ఇట్లాంటి జోలికి పోవద్దు, వాడొద్దని చెప్తాను. వాళ్ళు చిన్న చిన్న దానిలకు ఇంట్లో ఇంట్లో పేరెంట్స్ ఉంటారు కాబట్టి ఇక్కడ ఇండివిజువల్గా ఉంటారు కదా.